చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అనమాట. చెప్పుకున్నట్టుగానే హైదరాబాద్లో భారీ వర్షం, రహదారులన్నీ కూడా జలమయం. నగరంలో పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తూనే ఉంది. కుత్బుల్లాపూర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచంపల్లి, పేట్, బషీర్బాద్, జీడిమెట్ల, బోయిన్పల్లి, ప్రగత్ నగర్, బేగంపేట్, తిరుమలగిరి, ఆల్వార్, మారేడుపల్లి, కూకట్పల్లి, హైదర్నగర్, బాచుపల్లి, మాసాపేట్, కోటి, మలక్పేట్, గచ్చిబౌలి, టోలీ చౌక తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తూనే ఉంది. సో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది ఎర్రగడ్డలో ఉన్న సిచ్యువేషన్ అది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఔటర్ రింగ్ రోడ్లో పరిస్థితి. ఇక నెక్స్ట్ మనకి గచ్చిబౌలిలో ఓ కాలనీలో నీరు మొత్తం మునిగిపోయిన పరిస్థితి అనమాట. ఇక నెక్స్ట్ అపార్ట్మెంట్లకు సంబంధించి మనకి అపార్ట్మెంట్లో నీరు నిలిచిపోయిన పరిస్థితి అనమాట గచ్చిబౌలిలో ఇది. ఇక నెక్స్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, అతి భయంకరమైన వర్షం అయితే ఈ ఏరియాలో అయితే పడుతుంది. మనకి వాహనాలన్నీ కూడా కనిపించలేని పరిస్థితి అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా భారీ వర్షం హైదరాబాద్ని అయితే ముంచెత్తూ ఉంది. సో మనకి ఇలాగ కంటిన్యూ అవుతూనే ఉంటుందన్నమాట. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చెట్ల కింద అయితే ఉండొద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది కాబట్టి ఉండొద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రజలైతే గమనించాలి. సో హైదరాబాద్ను ముంచెత్తున్న భారీ వర్షాలు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి బయటకు రాకుండా ఉంటే ఉత్తమం అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.